ఈరోజు మనం విష్ణు సహస్రనామం ఎలా ఉద్భవించింది అనే ఆసక్తికరమైన విషయం గురించి తెలుసుకుందాము. విష్ణు సహస్రనామాన్ని భీష్ముడు చెబుతుండగా ధర్మరాజాదులు ఎవ్వరూ రాసుకోలేదు, కేవలం శ్రద్ధగా విన్నారు. భీష్ముడు సహస్రనామాలతో కృష్ణుణ్ణి స్తుతిస్తున్నప్పుడు పాండవులు, వ్యాసుడు మొదలైన వారు శ్రద్ధగా విన్నారు, కానీ ఎవ్వరూ రాసుకోలేదని. అప్పుడు ధర్మరాజు కృష్ణునితో, ఈ వేయి నామాలు మనమంతా విన్నాము, కానీ రాసుకోలేదు. మళ్ళీ ఈ వేయి నామాలను మనం పారాయణం చెయ్యాలంటే ఎలా అని ప్రశ్న వెయ్యగా, ఆ సహస్రనామాలు మళ్ళీ మనకు కావాలంటే వాటిని వ్యాసుడు సహదేవుడే చెప్పాలని కృష్ణుడు అనగా, అప్పుడు అక్కడి వారందరూ అదెలా అని అడిగారు. శ్రీకృష్ణుడు ఈ విధంగా వివరించారు. మనందరిలో సహదేవుడు ఒక్కడే సూత స్ఫటికం వేసుకున్నాడు. ఆ స్ఫటికం మహేశ్వర స్వరూపం. దాని ప్రత్యేకత ఏమిటంటే వాతావరణంలోని శబ్ద తరంగాలను గ్రహించి తనలో దాచుకుంటుంది అన్నాడు. కృష్ణుడు సహదేవుణ్ణి విష్ణు సహస్రనామాలను అందించమని అడగ్గా, శ్రీకృష్ణుని ఆజ్ఞ మేరకు సహస్రనామ శబ్ద తరంగాలను వచ్చిన చోట అనగా భీష్మునికి అతి సమీపంలోనే సహదేవుడు, వ్యాసుడు కూర్చుని ఆ సహస్రనామ శబ్ద తరంగాలను పునఃప్రారంభం అవుతుంటే వ్యాసమహర్షి గ్రంథస్థం చేశాడు. సహదేవుని ద్వారా విష్ణు సహస్రనామాలు పరంపరంగా మన వరకు అందసాగాయి. భీష్ముడు అంపశయ్యపై నుండగా శ్రీకృష్ణునితో పాటు పాండవులు, వ్యాసుడు అతని దగ్గర చేరగా భీష్ముడు శ్రీకృష్ణుని విష్ణు సహస్రనామాలతో స్తుతించాడు. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, గోవింద హరి గోవింద.